చూడండి మా మమ్మీ మైదాకు పెట్టుకుంది, ఎట్లా పెట్టుకుందో కామెంట్ చేయండి. నీదేం హార్ట్ మమ్మీ? రెడ్ హార్టా?
నాది రెడ్, మమ్మీది ఎల్లో.
నాది బ్లూ. మా మమ్మీకి గ్రీన్ పెట్టండి.
గ్రీన్.
మా మమ్మీకి ఎల్లో అండ్ ఆరెంజ్ అయితే ఇష్టం, ఎల్లో అండ్ రెడ్ ఇష్టం, కాకపోతే గ్రీన్ పెట్టండి. ఓకే మమ్మీ, నీ గ్రీన్ హార్ట్ ఎవరి దగ్గర వస్తుందో చూద్దాం.
మా మమ్మీ గ్రీన్, నీది బ్లూ, నాది రెడ్.
నాది ఇది హాఫ్ హాఫ్ ఎండిపోయింది చూడండి.
నాది కూడా ఆయనకి ఎండిపోయింది.
ఏ మమ్మీ ఇప్పుడే పెట్టుకుంటుంది.
ఆషాఢము శ్రావణంలో
మైదాకు పెడితే ఎర్రగా మం పండుతుంది.
మైదాకు పెట్టుకోవాలి.
ఎందుకు?
మంచిగా రెడ్గా అవుతుంది.
అబ్బా ఏం జరుగుతున్నది ఈ పుల్ల భలే ఉంది.
ఆకు మైదాకు పెట్టుకోవడం వల్ల ఒంట్లో వేడి కూడా మెలిపోతుంది అంట. అందుకని ఎక్కువ ఆకు
కొంచెమే వేడి ఉంటే లైట్గా
మా మమ్మీ
మైదాకే
పడుతుంది.
చూడండి చుక్కలు ఎట్లా పెడుతుందో.
పెట్టుకుంటారు.
చందమామ పాప ఎన్నో చుక్కలు ఉన్నట్టు అట్లా పెడుతుంది చందమామ. అయ్యో నేను తక్కువ చుక్కలు పెట్టుకున్నా.
మీరు కూడా పెట్టుకోండి ఫ్రెండ్స్, శ్రావణంలో మం మంచిగా ఉంటుంది.
పెట్టుకోకపోతే తప్పు.
తప్పటమ్మ.
తప్పే మరి,
అందరు పెట్టుకోండి.
ప్రతి ఒక్కరు పెట్టుకోవచ్చు.
మా మమ్మీ ఎలా ఉందో కామెంట్ చేయండి.
లాలీపాప్ చేసి
చందమామ ఇంత పెద్ద ఎవరైనా పెడతారా?
ముసలా
నాకు ఇలానే ఇష్టం, అందుకని ఇట్లా పెట్టుకున్నాను.
ఇంత చిన్నగా పెట్టుకోవాలండి చేతిలో, మంచిగా ఉంటుంది.
అది నాది, మా అక్కది చిన్నది, నాది కానీ బాగుంటుంది.
మా మమ్మీ కొంచెం పెద్దగా పెట్టుకున్నా.
మా అమ్మ మా మమ్మీకి చి ఆ మమ్మీకే అక్క అత్త
రెడ్గా అయిన తర్వాత ఇదే బాగుంటుంది.
అందరూ ఇగో ఇట్లాంటి కోన్స్ పెడతారు.
రెడ్గా వండుతుంది.
ఈ కోన్స్ ఈ కోన్స్ ఏంటంటే వేస్ట్ అన్నట్టు.
ఇట్లాంటి అంత వేస్ట్.
ఇదేమంటారు, ఏవైనా పౌడర్లా చింతపండు నీళ్ళు కలుపుతారు, దానివల్ల అది తయారవుతుంది. అలా కెమికల్స్ కూడా వేస్తారు ఎర్రగా పండడానికి.
ఆకు మైదాకే పెట్టుకోవాలి, అన్నీ పెట్టుకోవాలి.
ఆకు మైదాకైతే ప్యూర్ వెజ్,
వెజ్జా ప్యూర్ క్వాలిటీ మంచిది.
మంచిది, క్వాలిటీ బాగుంటుంది.
ఒంట్లో వేడి ఉన్నా కూడా
ఒంట్లో చాలా వేడి ఉంటే డార్క్గా అవుతుంది, లైట్గా ఉంటే లైట్గా అవుతుంది వేడి.
తగ్గిపోతుంది ఆకు మైదాకు పెట్టుకుంటే.
లైట్గా అవుతాడు వేడి.
ఏదో ఒకటి తీయండి, అర్థమవుతుంది నాకు.
మా తమ్మునికి ఏం అర్థం కాదు. లే
మీకు కొన్ని వాటర్ ఇస్తున్నా, మీరు మైదాకు పెట్టుకునేటప్పుడు ఈ వాటర్ యూజ్ చేయండి.
వద్దు,
కెమెరా మీద పడతారా?
పడ్డాయా అసలు? పడితేనే వాళ్ళకి ఇచ్చిన.
నీరు వస్తుంది మాకేమో. మా మమ్మీ ఇప్పుడు స్టార్ట్ చేసింది మైదాకి. ఇది ఎప్పుడు అయిపోవాలి,
ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
మీరు పడుకోండి,
ఆరిపోవాలి ఎప్పుడు
ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
పడుకుంటా ఇట్లనే పెట్టుకొని ఇంకేముంది.
మా ముఖాలకి.
ఏం.